రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు మరి ఆయనకేం బుద్ధి పుట్టిందో కానీ విజయవాడలో లెనిన్ సెంటర్ పేరు మార్చి కవి సామ్రాట్ విశ్వనాథ్ సత్యనారాయణ గారి పేరు పెట్టాలని చెప్పి ఆయన అంటా ఉన్నారు. పైగా లెనిన్కి ఏం సంబంధము అని చెప్తా ఉన్నాడు. మరి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కోట్లాది మంది కష్టజీవులు ఉన్నారో, కార్మిక వర్గం ఎక్కడున్నా సరే లెనిన్కి సంబంధము. కార్మిక వర్గం అంతా కూడా ప్రపంచంలోనే తొట్టతొలిసారి కార్మిక వర్గ నాయకత్వంలో ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రకంగా కార్మికుల హృదయాలను చూరగొన్న వ్యక్తి మరి మాధవ్కు తెలుసో లేదో నాకు తెలియదు. పైగా ఆయన విదేశీయుడు కాబట్టి ఆయన పేరు పెట్టారంటే, మరి నిన్ననే మోదీ గారికి అక్కడ బ్రెజిల్లో కూడా ఆయనకి అత్యున్నత పురస్కారం అవార్డు ఇచ్చాడు. మన ఇటీవల ఇంకో దేశ కొన్ని దేశాల్లో కూడా ఆయనకి అవార్డులు ఇచ్చారు. మరి మీరు అంత ఇదైనప్పుడు మీరు కూడా అవార్డులన్నీ కూడా తిరస్కరించాలి. నరేంద్ర మోడీ గారు వేరే దేశాల్లో పోవచ్చు, అక్కడ అవార్డు స్వీకరించవచ్చు, వాళ్ళతో సన్మానాలు పొందొచ్చు, దాన్ని మీరు చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ లెనిన్ మాత్రం మీకు విదేశీయులు మాదిరి కనపడుతూ ఉన్నారు. మరి బ్రెజిల్కి మీరు విదేశీయులు కాదా? అమెరికాకు పోయినప్పుడు నరేంద్ర మోడీ విదేశీయుడు కాదా? కాబట్టి ఏమంటే పా పాతకాలపు ఒక మాటలో చెప్పాలంటే అజ్ఞానులు మాట్లాడే మాటలు ఇవి. ప్రపంచ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ రకంగా మాట్లాడడు. ఇవాళ ప్రపంచమంతా కూడా ఒక గ్లోబల్ విలేజ్ మాదిరి ముందుకు పోతున్న తరుణంలో ఆ దేశము ఈ దేశం అని మీరు అంటా ఉన్నారంటే, మరి నరేంద్ర మోడీ గారు వివిధ దేశాల్లో ఆయనకి ఏవైతే అవార్డులు వచ్చాయో అవన్నీ కూడా ఆయన వెనక్కిస్తే అప్పుడు నువ్వు చెప్పే మాటలకు అర్థం ఉంటుంది. కాబట్టి ఏమంటే లెనిన్కు వ్యతిరేకంగా మీ దుగ్ధను, అంటే కమ్యూనిస్టులు అంటే మీకు ఏదైతే ఉందో దాన్ని ఈ రకంగా నువ్వు బయట పెట్టుకున్నావు తప్పితే ఎంతో ఎంతో సామాజిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, ప్రజాతంత్రవాదులు ఎవ్వరు కూడా దీన్ని హర్షించారు. మాధవ్ గారు తొట్టతొలి ప్రయత్నంలోనే డక్అవుట్ అయినాడని కూడా నేను చెప్పగలను.